పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో స్థానిక నరసరావుపేట సెంటర్లో దివంగత మాజీ ప్రధాని వాజ్పేయి విగ్రహాన్ని మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ శత జయంతి సందర్భంగా చిలకలూరిపేటలో మొట్టమొదటి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఘనత అన్నం శ్రీనివాసరావుదని ఆయన అన్నారు. ప్రధానిగా వాజ్పేయి మచ్చలేని మకుటం లేని మహారాజుగా వెలుగొందారన్నారు. భారతరత్న అందుకున్న మహానుభావుడు వాజ్పేయి అన్నారు. టెలికాం రంగంలో నేషనల్ హైవేలలో పోఖ్రాన్ అను ప్రయోగాల్లో ఆయన భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలిపారని వివరించారు. chandrababu నాయుడు సూచనల మేరకు నేషనల్ హైవేలను ఆధునీకరించినట్లుగా వివరించారు. ఈ కార్యక్రమంలో tdp, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
శకుంతల ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున నాకు మంచి ఆత్మీయులైనటువంటి అన్నం శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చిలకలూరుపేటలో భారతరత్న మాజీ ప్రధాని కీర్తి శిఖరం రాజకీయాలకి అటువంటి మహనీయుని విగ్రహం అన్నం శ్రీనివాసరావు గారికి ఒక మంచి ఆలోచన రావటం, పూర్తి విగ్రహం ఎక్కడా లేదు మన జిల్లాలో, మన జిల్లా రాష్ట్రంలోనే లేదంటున్నారు. అటువంటి అవకాశాన్ని చిలకలూరుపేట ప్రజలకి అందించి ఒక పేరు ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి అన్నం శ్రీనివాసరావు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి వారిని అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా బిట్రా శివనారాయణ గారు గౌరవనీయులు రాష్ట్ర ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని మనం గర్వంగా తెలియజేయవచ్చు. అదేవిధంగా మా ఇప్పుడే చెప్తా ఉన్నారు శ్రీమన్నారాయణ గారు, ఏంటది అంగన్ గ్రామీణ సడక్ యోజన ఆ రోజు వచ్చింది. ఎందుకంటే గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లన్నీ నేషనల్ హైవేసే కాకుండా గ్రామాలకు రోడ్లు పునరుద్ధరించేటువంటి దాంట్లో, అదేవిధంగా అంగన్వాడీలు వాటికి కూడా ప్రధానమంత్రి ఆనాడు వాజ్పేయి గారే శ్రీకారం చుట్టారని ఇప్పుడే మా శ్రీమన్నారాయణ గారు కూడా చెప్తా ఉన్నారు. ఆ విధంగా ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు వాజ్పేయి గారు. చిలకలూరుపేటలో ఆ లోటు ఉండేది, అటువంటి మచ్చలేనటువంటి ప్రధానమంత్రి విగ్రహం లేదు అనేటువంటి ప్రజలకు ఆలోచన ఉండేది. ఆ ఆలోచన ఈరోజు మన అన్నం శ్రీనివాసరావు గారు ఆ లోటు లేకుండా చిలకలూరుపేటలో తొలి వాజ్పేయి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఒక చరిత్ర సృష్టించాడు. వారిని అభినందిస్తూ ఉన్నాను. అటువంటి మహనీయుల విగ్రహాలు అవసరం, ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి, రాజకీయ శిఖర సమానులంటే దానికి వాజ్పేయి. అటువంటి మహనీయుని విగ్రహాన్ని మనం పేటలో ఏర్పాటు చేసుకొని బీజేపీ వారు పెద్దలు రాలేకపోయినా వారి తరఫున బీజేపీ నాయకులందరూ రావటం, ఆ విధంగా వాజ్పేయి ఉన్నంత కాలం రాజకీయాల్లో నైతిక విలువలు కాపాడడంలో కానీ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కానీ, ఇంతకుముందే మన వారు చెప్పారు కొక్కరి శ్రీనివాస గారు, ఒక్క ఓటు తేడాతో ప్రధానమంత్రి పదవిని త్యాగం చేశారు. నాకొద్దు ఈ ప్రధానమంత్రి పదవి, ఆ ఒక్క సీటు మేనేజ్ చేస్తామన్నా కూడా మేనేజ్మెంటే నాకు అవసరం లేదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, ఒక్క సీటు తగ్గినా ప్రధానమంత్రి పదవికి త్యాగం చేసినటువంటి మహానాయకుడు వాజ్పేయి గారు.